అది ఒకటి చూసిపోదాం సార్ లైసెన్స్ ఇదిగో సార్ ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి సార్ ఎక్కడికి అటకేశ్వరం సార్ అర్ధరాత్రి ఇప్పుడు ఈ రూట్ ఏంది అవే మించిపోవచ్చుగా మా సార్కి అడివిదారంటే ఇష్టం సార్ అందుకని ఒకటేనా సరికంటే కూడానా ఎవడర్ పడేసింది ఆ ఎవడు నేనే బాయ్ ఆ నేనే లాక్యా అయితే ఏంది ఇవ్వనా లాడువా ఆ హ లాడ్నేరు లాంటి

రహత్ భీమ్లా నాయక్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శ్రీశైలం తహసీల్ హట్కేశ్వరం మండలం ఆంధ్రప్రదేశ్ పిన్ కోడ్ గుర్తులేదు పర్లేదా చెక్ పోస్ట్ ఇది ఏం బాలేదు చెప్పలేదు బాగా మంది మీద ఉన్నాడు సార్ అది దిగింది కానీ పొగరే దిగల ఏ రాజస్వామి ఫోన్ తీసుకో ఇటీవో ఇవో ఏ సుదర్శన్ ఏం చూస్తే ఎక్కించో ఫామ్ వేసుకున్న తర్వాత నీ ఇగో ఇంట్లో తాళం పెట్టురా రూల్ ఫాలో అయితే తోలు తీస్తా ఎవడో బలిచిలాడు తాకి గొడవ చేస్తుంటే కొట్టి తీసుకొచ్చాం సార్ మా సార్ రిటైర్డ్ అవ్వాలి ముందు కూడా కొట్టలో తెచ్చిందే నువ్వు నా డ్రైవర్ ఆ డ్రైవ్ నవ్వున్నాడు కు చై సర్ ఇచ్చేయ్ పంచాలోడగ తీసుకొంటారు పైన చెప్పంగా కట్టుకురా నాకు సిగ్గులేదు నేను ఎలా నాస్తాను మాకుంది లోపల లేడీ కానిస్టేబుల్స్న్నారు కట్టుకురాయ్ పేరేంటన్నా డానియల్ శేఖర్ నీ పేరేంటి భీమ్లా భీమ్లా నాయక్ నేను చూస్తున్నా కింద క్యాప్షన్ లేదు ఎక్కడ లేదు కట్టుకురా సుదర్శన్ తీసుకురానా లోకప్ ఎక్కడా అవసరం లేదా కూర్చో తప్పు సార్ నాలాంటి పెద్ద పెద్ద క్రిమినల్స్ ఇంత ఫ్రీగా వదిలేస్తేలా సంకల్లే సెల్లో పెట్టండి ఎందుకు రెచ్చ కొడుతావు కూర్చో ఎందుకు అరెస్ట్ చేసావు స్టేట్ బోర్డర్ దగ్గర ఒక బాటిల్ కనిపిస్తేనే మూసేస్తాం నువ్వు ఏకంగా వైన్ షాప్ మోసుకొస్తున్నావు అరెస్ట్ చేయక సాలిడ్ కూడా సన్మానం చేస్తాం బార్డర్ క్రాస్ చేయడం ఏంటి నేను వెళ్ళేది నల్లపట్ల అది తెలంగాణలోగా ఉంది నల్లపట్ల తెలంగాణలోనే ఉంది కానీ నువ్వు వచ్చే రూట్ ఆంధ్రా బోర్డర్ లో ఉంది టెక్నికల్ గా నువ్వు బోర్డర్ క్రాస్ చేస్తున్నట్టు కూర్చో దీని వెనకాల ఇంత టెక్నాలజీ హిస్టరీ జాగ్రఫీ ఉంటుంది అని మాకు తెలియదు సార్ నీకు తెలియని లా కూడా చాలా ఉంది ఏంటో బాబు ఈ స్టేట్ లో ఒక మనిషి మూడు లీటర్ల మందు క్యారీ చేయొచ్చమ్మా ఇదిగో నువ్వు ఏకంగా ముప్పై లీటర్లు మోసుకొస్తున్నావు ఏపీ ఎక్సెస్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెక్షన్ థర్టీ ఫోర్ ప్రకారం పనిషిబుల్ అఫెన్స్ ఇందాక ఎక్సైజ్ ఆఫీస్ నెసాల్ చేసి అబ్స్ట్రాక్ట్ చేసావు సెక్షన్ ఫిఫ్టీ ఏ డ్యూటీలో ఉన్న పోలీసులు మీరు చేయి చేసుకున్నావు ఐపీసీ త్రీ ఫిఫ్టీ త్రీ బెదిరిస్తున్నావా నన్ను బెదిరిస్తున్నావా ఏంటి రామస్వామి సార్ రాయ్ ఎఫ్ఐఆర్ స్టేట్మెంట్ రిమాండ్ రిపోర్ట్ అని పది నిమిషాలు రెడీ అయిపోవు ఇటు బలిసి కొట్టుకున్నాడు మనం ఏంటి ఇటు చూపిద్దాం ఓకే సార్ బైబుల్ భగవద్గీత కూడా రాసుకోండి రాయ్ బాయ్ ఫిఫ్టీ ఏ బిసిడి జెడ్ వరకు రాసుకో ఏయ్ ఇందాక మీరు ఎక్సైజ్ లైట్ బదులు కొట్టాడుగా అవును సార్ పీడిపి యాక్ట్ కూడా ఫారెస్ట్ వాళ్ళ దగ్గర సాక్షి సంతకాలు కూడా తీసుకో బిగిద్దామి నా కొడుకుని యో పోలీస్ నువ్వు పెట్టిన యాక్ట్లు ఇది నా రియాక్షన్ రాయ్ హ్యాంగో ఉంటే తుప్తో తాగనమ్మా థ్యాంక్స్ వద్ద నోటికి ఎందుకమ్మా ఇలా తీసుకురా హే పద్నాదిటి ఇదేమో టెలిఫోన్ ఎక్స్చేంజా దేశంకి వచ్చాక ఫోను కాల్స్ అన్నీ మావే ఇవ్వడం కుదరదు సరే ఎవరు చేస్తున్నారు చెప్పు వివి వినాయక్ సినిమా డైరెక్టరా ఎవరు గాములు ఎప్పుతాడు ఆయన మరి ఈవడు వాయిస్ విలన్ లా ఉంది వేషం ప్రొడ్యూసర్ లా ఉంది కాల్ చేస్తా సార్ షార్ట్ లో ఉన్నారు అయ్యాక చేస్తారే ఇటు హీరోయిన్ ఏమని చూడండి సార్ చూస్తా చూస్తా అన్నయ్యకి హీరోయిన్ అనగానే హుషార్ పొంగి వచ్చింది పంచలెప్పడం పక్కన ఫోన్ చూడటం అవతల చాలా ఇంట్రెస్ట్ అనుకోండి యాదవల్కి అన్నయ్యుకోకండి సార్ మీరు చూడండి రామస్వామి ఫోన్ చూస్తున్నారు సార్ ముందు ఎఫ్ఐఆర్ అయ్యి బట్టి విక్రమార్క ఎవరు సార్ ఆయన కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ లీడరు పొలిటికల్ టచ్ కూడా ఉందన్నమాట సారికి ఓహో జిఎంఆరా ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆయన కరెక్ట్ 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 ఈ మగాలంతా ఎందుకు సార్ కీర్తి సురేష్ నెంబర్ నమ్ముడు చూడండి కీర్తి అంటే కేనేగా చూస్తా చూస్తా కామేశ్వరరావు కోటేశ్వరరావు కేటీఆర్ పర్సనల్ ఇంకేము చూస్తున్నా చూడు కంగారు పడుకు అది సీఎం గారు నంబర్ కదా మీ ఐజీ చందన్ రావు గారిది ఒక్క నిమిషం హలో నాయకు చెప్పు సార్ ఏంటి చెప్పు ఇందాకే ఒక అరెస్ట్ చేశాను సార్ కంగ్రాచులేషన్స్ సరే నువ్వు బట్టలు మార్చుకుని వచ్చాయి మా ఇంటికి

షుగర్ అని తెలిసి నన్ను ఏడ్పిస్తున్నారు అక్కయ్య గారా థ్యాంక్ యూ లేదు సార్ రాయకపోతే ఆడే రాయింగ్ చేసేలా ఉన్నాడు అందుకని పైగా పక్కనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్సైజ్ కూడా ఉన్నారు ఆ వాళ్ళు ఉంటారు నాయక్ ఉంటారు వాళ్ళకేం పోతుంది మొత్తానికి నువ్వు రాసేసావు అంతేగా యాక్చువల్గా చెప్పాలంటే రాయాల్సి వచ్చింది సార్ రాసేసాం సార్ ఎక్కడున్నాడు ఇప్పుడు బయట బెంచ్ మీద కూర్చోబెట్టా సార్ బాబు నీకు దండం వాడిని లోపలికి తీసుకెళ్లి ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెట్టు విన్నావా నాయక్ వాడిని కెల ఉంచు అర్థమవుతుంది ఏం చెప్తున్నాను సార్ ఫోన్ డ్రైవర్ ఫోను తీసుకురా ఓకే సార్ వాడికి అక్కర్లేదు అర్ధరాత్రి అనవసరంగా అందరూ లేపుతాడు సార్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది లోపల వచ్చి కూర్చోండి నాకు ఈ లెదర్ సోఫా బాగా కంఫర్ట్గా ఉంది సార్ ప్లీజ్ ప్లీజ్ ఫోన్ చూస్తే నా అంత ప్రేమ వచ్చింది అందులో వాళ్ళకి కాల్ చేస్తే సాల్యూట్ చేస్తారా పోలీసు వాళ్ళకి సాల్యూట్ చేయడం కొత్త కాదు కానీ నెలకోసారి ఎక్సైజ్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మేము కలిసి జాయింట్ కూమింగ్ చేస్తాం ఈరోజు కూడా అదే చేస్తాం నువ్వు దొరికావు అంతే దొరికితే అరెస్ట్ చేస్తారా నేను స్మగ్లర్నా నువ్వు స్మగ్లర్ నేను చెప్పానా కానీ సాధన బిహేవ్ చేసావు నువ్వు కనపడగానే కానిస్టేబుల్ కొట్టావు మేము సర్దుకుపోతాం